కగార్ను వ్యతిరేకిస్తూ శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ కోసం వచ్చిన మీ అందరికీ మాస్ లైన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్స్, ఈ మధ్యకాలంలో అంటే మావోయిస్టులు చాలా దశాబ్దాలుగా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారు. ఆ విషయం వేరే. ఈ మధ్య దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ పేరు మీద మన హోమ్ మినిస్టర్, కేంద్ర హోమ్ మినిస్టరు 26 మార్చి లోపుగా వాళ్ళందరినీ కూడా నిర్మూలిస్తామని కొన్ని వేల మంది పారామిలిటరీ దళాలను అక్కడ దించి ఒక రకంగా జినోసైడ్ అన్నారు మన వాళ్ళు ఇంతకుముందు, అట్లాంటి మానవ హననం లాంటిదే ఈ ఆపరేషన్ కగార్ పేరు మీద జరుగుతుంటే, ఈ చనిపోయిన వాళ్ళలో ఒక 100 మంది చనిపోతే ఒక 30 మంది అంటే 1/3 పీపుల్ ఆదివాసీలు ఉన్నారని చెప్పి పేపర్లో వచ్చింది. అంటే ఈ రకంగా ఆదివాసుల మీద కూడా ఇది దాడిగా జరుగుతుంది అని కొంతమంది మేధావులు ఈ మావోయిస్టులు వాళ్ళు జనం కోసం పోరాటం చేస్తున్నామని చెప్పి యుద్ధం చేసినప్పటికీ ఈ ప్రభుత్వాలు వీళ్ళిద్దరి మధ్యలో ఆదివాసీలు వాళ్ళు నిరపరాధులు, వాళ్ళు నిరాయుధులు కూడా, వాళ్ళు తమ సమస్యలు పరిష్కరిస్తామని ఎవ్వరు కోరినా వాళ్ళ వైపు పోయే అవకాశం ఉంటుంది వాళ్ళకు. ఆ రకంగా ఆదివాసీలు కూడా మావోయిస్టు తమ సమస్యలు పరిష్కరిస్తారేమని చెప్పి పోయి ఉంటారు. అంత మాత్రం చేత వాళ్ళ మీద దాడి చేయడం అనేది దుర్మార్గమైన విషయమని కొంతమంది మేధావులు మొన్న మార్చిలో కూర్చొని ఈ మానవ హననాన్ని లేదా ఆదివాసీల మీద జరిగేదాన్ని ఆపాలి అని రెండు వర్గాల వాళ్ళు కూడా కాల్పులు విరమించాలి, శాంతి చర్చలు జరపాలని చెప్పి మేధావులు కోరుకోవడం, దానికి మావోయిస్టులు స్పందించి మేము తప్పనిసరిగా చర్చలకు వస్తాము, శాంతి చర్చలకు అని చెప్పి వాళ్ళు 1, 2, 3 సార్లు లేఖల ద్వారా విన్నపం కూడా చేసుకున్నారు. దీనికి సంబంధించి అంటే ఈ మేధావుల పిలుపుకు సంబంధించి మొట్టమొదటిసారిగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వాళ్ళ ఆయుధాలు దించేస్తే లేదా వాళ్ళ ఆయుధాలు వదిలిపెడితే చర్చలు చేస్తామని మాట్లాడారు. దానికి ఈ మధ్య రూపేష్ అనే వాళ్ళ ప్రతినిధి మాట్లాడుతూ చర్చల్లో ఆయుధాల విషయం కూడా మాట్లాడుకోవచ్చు అన్నాడు. అంటే ఆయుధాలు మొదట వదిలిపెట్టడం అనేది కాదు, ఎందుకంటే ఆయుధాల విషయం కూడా అక్కడ మాట్లాడదామన్నారు. సాధారణంగా ఆయుధాలు పట్టి ఎవరైనా పోరాటం చేస్తుంటే చర్చలకు ఆహ్వానించి ముందు ఆయుధాలు వదిలిపెట్టమని చెప్పరు. చర్చల్లో ఆయుధాలు వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టకూడదనే విషయం వస్తుంది. అట్లా భారతదేశంలో ఇంతకుముందు వివి గారు చెప్పినట్టుగా 1, 2, 3, 4 సార్లు చర్చలు జరిగినప్పుడు కూడా అట్లా చర్చలు సఫలమైతే ఆయుధాలు వదిలిపెడతారేమో, లేకుంటే ఏమైనా జరగవచ్చు. కానీ ముందు ఆ షరతు విధించాల్సిన అవసరం లేదని చెప్పి మేము వామపక్ష పార్టీలుగా మా పార్టీ తరఫున కూడా అట్లాంటి ఏమీ షరతులు లేకుండా శాంతి చర్చలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ మన హోమ్ మినిస్టర్ చెప్పినట్టుగా వాళ్ళని నిర్మూలిస్తామన్న విషయాన్ని కూడా కొంచెం గమనంలోకి తీసుకోవాలి. ఏమిటంటే వాళ్ళు ఆయుధాలు బట్టి పోరాటం చేసినా, ఎవరు ఏ ఉద్యమాలు చేసినా ఎందుకోసమని పోరాటాలు చేస్తున్నారు? మనకు స్వాతంత్రం అనేది వచ్చి 70-80 సంవత్సరాలు దాటుతున్న ఈ రోజు కూడా నేను ఒక్క మాట చెప్తాను. 80 కోట్ల మంది అంటే ఇది కేంద్ర ప్రభుత్వమే మాట్లాడుతుంది, అది ఘనమైన విషయంగా మాట్లాడుతుంది, మనం అంతా అర్థం చేసుకోవాలి. 80 కోట్ల మందికి మేము బియ్యం సరఫరా చేస్తున్నాం ఉచితంగా అంటుంది. చూడండి, ఇది ఎటువంటి మాట అంటే స్వాతంత్రం వచ్చి 80 ఏండ్లు అయితే కూడా బియ్యం అనేది మామూలు విషయం కదా. అంటే మామూలు విషయాన్ని మేము ఇంకా సరఫరా చేస్తున్నామంటే ప్రజలు ఎంత డిపెండెంట్గా ఉన్నారు, ఎంత నిస్సహాయంగా ఉన్నారు, ఆ విషయాన్ని కూడా వాళ్ళు గర్వకారణంగా మాట్లాడతారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి కూడా 90% మేము రేషన్ కార్డులు ఇస్తాము, సన్న బియ్యం ఇస్తామని మాట్లాడుతున్నాడు. అంటే మన దేశంలో ఇప్పటికి కూడా మన రాష్ట్రంలో 90% మంది బియ్యం కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారని ప్రభుత్వాలు ఒప్పుకుంటున్నాయి. ఇట్లా ఉన్నప్పుడు ఎవరైనా దానికోసం పోరాటం చేస్తారు, తప్పనిసరిగా పోరాటం చేస్తారు, ఆందోళన చేస్తారు. కాబట్టి అట్లాంటి ఆందోళనలో రకరకాల పద్ధతుల్లో ఆందోళనకు పూనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రథమంగా ఎవరు పోరాటం చేసినా, మావోయిస్టులు పోరాటం చేస్తున్నా, వాళ్ళ ఆయుధాలు పట్టుకున్న ప్రధానమైన కారణం మన దేశంలో జనానికి మామూలు మామూలు ప్రాథమికమైన అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి ఉందనేది గమనంలోకి ఉంచుకోవాలి. కాబట్టి వీటిని పరిష్కారం చేయకుండా మేము ఉద్యమాన్ని నిర్మూలిస్తాం, మావోయిస్టులు నిర్మూలిస్తాం అని ఇలాంటి మాటలు మాట్లాడితే అది సరైంది కాదు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఏమైనా చేయదలుచుకుంటే ఈ దేశంలో ఉండే పేదరికాన్ని నిర్మూలించాలి. అట్లా కాకుండా పేపర్లు ఏమొస్తున్నాయంటే మన దేశంలో చాలా ధనవంతమైన దేశంగా మన దేశం మారుతుంది, మన దేశంలో కొన్ని వందల మంది బిలియనీర్స్ తయారవుతున్నారని చెప్పి అది కూడా గొప్పలుగా మాట్లాడుకుంటున్నారు. అంటే ఒకవైపు 90% మందికి బియ్యం తినే పరిస్థితే లేదు, ఒకవైపు ఏమో బిలియనీర్స్గా మారుతున్నారు. అంటే ఈ పరిస్థితిని మనం చక్కగా చేయాలి. ఈ పరిస్థితిని పరిష్కారం చేయకుండా ఈ రకంగా మాట్లాడడం సరైనది కాదు. కాబట్టి తప్పనిసరిగా మీరు వాళ్ళను, వాళ్ళే స్వయంగా కోరుతున్నారు. మనం ఏ సమస్య అయినా సరే ప్రజలు పోరాటం చేస్తే ప్రభుత్వాలు ఏం చేయాలి? ఎందుకని మీరు కొట్లాడుతున్నారు? వాళ్ళు ఆయుధాలు బట్టి కొట్లాడతారా, ఆయుధాలు పట్టకుండా కొట్లాడతారా అనేది వేరే విషయం. కానీ మీరు ఎందుకు కొట్లాడుతున్నారు అని ప్రభుత్వాలు తప్పనిసరిగా అడగాలి, వాళ్ళతో మాట్లాడాలి. కాబట్టి వాళ్ళే ఈరోజు స్వయంగా మేము మాట్లాడతామంటున్నారు, చర్చిస్తామంటున్నారు. కాబట్టి చర్చించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ చర్చల తర్వాత ఏ పరిస్థితి వస్తుందో అది వేరే విషయం, కానీ చర్చలు చేసి శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేయాలా. ఇంకా ముఖ్యంగా ఆదివాసీలను చాలా వాళ్ళు బలైపోతున్నారు. వాళ్ళ రక్షణ కోసం కూడా వెంటనే ప్రభుత్వం చర్చలకు తయారు కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, Ramachandra.